మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగును గాక. ఆమెన్. మీ అందరూ బాగున్నారా ప్రియులారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నాను నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తున్నాను. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, ఈరోజు తెలియజేసినటువంటి వాక్యం ఏంటి అని కనుక మనం చూసుకున్నట్లయితే, నిర్ణయం, మన జీవితాన్ని మార్చే రెండు నిర్ణయాల గురించి మనం ఈరోజు వాక్యం ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. అంటే అంశంగా కనుక దీన్ని చూసుకున్నట్లయితే, నీ జీవితాన్ని మార్చే రెండు నిర్ణయాలు అన్న ఒక అంశం మీద ఈరోజు మనం వాక్యం ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. మీరు జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అని కనుక చూసుకున్నట్లయితే, క్రైస్తవ జీవితంలో రెండే నిర్ణయాలు ఉంటాయి. మొట్టమొదటిది దేవుడి నిర్ణయం, రెండోది మన నిర్ణయం. అన్న దేవుడి నిర్ణయం ఏంటి అని కనుక మీరు నన్ను అడిగినట్లయితే మీకు అర్థమయ్యేటట్టు నేను చెప్పేదానికి ప్రయత్నం చేస్తాను. జ్ఞాపకం చేసుకున్న ప్రియులారా, దీనికి కలిసి ఉండే వాక్యం ఏంటి అని కనుక మనం చూసుకున్నట్లయితే, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 31వ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 30వ వచనం. మీ దగ్గర ప్రస్తుత గ్రంథాలు కనుక ఉన్నట్లయితే తప్పకుండా తెరవండి, తెరిచి వాక్యాన్ని ధ్యానించేదానికి ప్రయత్నం చేయండి. 30వ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారినే పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. ఇది దేవుడి నిర్ణయం. ఇది దేవుని నిర్ణయం. అంటే దేవుని నిర్ణయం గురించి రోమీయులకు రాస్తూ పౌలు భక్తుడు ఇక్కడ మనకు ఒక మాటను వివరిస్తున్నాడు. పౌలు మహాశయుడు అంటే ఈ రోమా పత్రికలో ఆ ఒక విషయాన్ని గూర్చి, ఆ నిర్ణయాన్ని గూర్చి ఆయన మనకు తెలియజేయాలని ఆశపడుతున్నాడు. మరి ఏ విషయాన్ని గూర్చి ఆయన తెలియజేయాలని ఆశపడుతున్నాడు అంటే దేవుని నిర్ణయం. దేవుని నిర్ణయం. మొట్టమొదటగా దేవుని నిర్ణయాన్ని మనం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. తర్వాత మన నిర్ణయానికి వద్దాం. దేవుని నిర్ణయం ఎలాగుంటుందంటే అన్ని ముందుగా ఉంటాయి. అంటే ఎలాగంటే, ఇప్పుడు ఒక పని మనం చేయాలనుకున్నా ముందు నుంచే సిద్ధపరచుకోవడం, ముందు నుంచే ఆ పనిని చక్కబెట్టుకోవడం, ముందు నుంచే ఆ పని చక్కదిద్దుకోవడం, దాన్ని ఒక బాటలో నడిపించడం. ఆ ఒక్క పనిని మనం చేయాలనుకున్నప్పుడు కొన్ని రోజుల నుంచో లేదంటే కొన్ని నెలల నుంచో మనం సిద్ధపడ్డాం. అది ఎలాగ ఉంటుందో దేవుని నిర్ణయం కూడా అలాగే ఉంటుంది. అలాగే అంటే ఎలాగంటే, మనల్ని ఈ భూమి మీదకి పంపించాలి అన్న నిమిత్తం ఆయన ఒక బాధ్యతని మనకు అప్పగించిన నిమిత్తం, ఆ బాధ్యత నిమిత్తం కొన్ని కార్యాల నిమిత్తం ఆయన మనల్ని సిద్ధపరుస్తాడు. ముందుగానే సిద్ధపరుస్తాడు. అది కొన్ని సంవత్సరాలని చెప్పలేం, కొన్ని నెలలని చెప్పలేం, కొన్ని రోజులని చెప్పలేం, కొన్ని యుగాలని కూడా చెప్పలేం. ముందుగానే ఆయన మనల్ని సిద్ధపరుస్తాడు ఆయన నిర్ణయం నిమిత్తం. ఇక్కడ పౌలు భక్తుడు మనకు వివరిస్తున్నది కూడా అదే. ఏంటంటే, మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను. పిలుచుకుంటాడు ఆయన. అంటే దేవుని బిడ్డలుగా బతికేదానికి దేవుని బిడ్డలుగా జీవించేదానికి, దేవుని బిడ్డలుగా ప్రతిబింబించేదానికి ఆయన పిలుచుకుంటాడు. మొట్టమొదట మనల్ని ఆయన పిలుచుకున్నప్పుడు ఏమవుతుందంటే మన జీవితంలో కొన్ని కొన్ని పరిస్థితులు ఎదురవుతాయి. కొన్ని కొన్ని పరిస్థితులు ఎదురవుతాయి. ఈ మాటను గుర్తుపెట్టుకోండి. ఇది మనం రెండోసారి ఎప్పుడైతే మన నిర్ణయాన్ని మనం ధ్యానిస్తామో అప్పుడు ఇది ఉపయోగపడుతుంది. ఈ మాటని గుర్తుపెట్టుకోండి. అనేక ఇబ్బందులు, అనేక శ్రమలు, వాటి ద్వారా ఇది మనం పోలిస్తే దాని నుండి మనం వివరించుకోవచ్చు ఈ ఒక్క నిర్ణయం అనేది. అంటే దేవుడు మనల్ని ముందుగా సిద్ధపరుస్తాడు. దేవుడు మనల్ని ముందుగా పంపేందుకు ఆయన మనల్ని ఉపయోగించుకుంటాడు. కార్యసాధకులుగా మనల్ని తీర్చిదిద్దేదానికి ఆయన ముందు నుంచే కృషి చేస్తాడు. పిలుచుకుంటాడు ఆయన. ఆయన మనల్ని పిలుచుకుంటాడు, మనల్ని నిర్ణయించుకుంటాడు ఆయన. ఆ నిర్ణయం తీసుకున్న నిమిత్తం అనేక సేవకులు ఇంతకుముందు మిషనరీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆయన నిర్ణయమే. గొప్ప గొప్ప వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు వచ్చి ఈ రోజు ఇంతటి బైబిల్ మన చేతిలో ఉందంటే అనేక కష్ట ఫలితం అది. అనేక కష్టాలకి ఫలితం ఈ బైబిల్ అనేది మన చేతిలో ఉండడం. ఎంతో మంది తర్జుమా చేశారు మన భాషలోకి, ఎంతో మంది మన భాషలోకి బైబిల్ మనకు అందించారు, ఎంతో మంది రాశారు, ఎంతో మంది ఈ యొక్క వాక్యం కోసం పోరాడారు, ఎంతో మంది ఈ వాక్యాన్ని దేశవ్యాప్తంగా ప్రచురింపజేయడానికి ప్రాణాలు విడిచిపెట్టారు. ఇవన్నీ జరిగిన నిమిత్తం ఈరోజు బైబిల్ అనేది ఈరోజు మన చేతిలో ఉంచుకొని మనం కార్యసాధకులుగా మన జీవితంలో జీవిస్తున్నాం ప్రియులారా. కాబట్టి వీళ్ళందరినీ భూలోకానికి పంపించాలి, ఇంత పెద్ద సేవ చేయించాలి, నా సేవ మొత్తం భూలోకం మొత్తం ప్రకటింపబడాలి అని ఆయన అనుకున్న నిమిత్తం ముందుగా ఆయన నిర్ణయించుకొని సిద్ధపరిచి పిలుచుకొని పంపించాడు. అంటే మీరు సర్వలోకమునకు వెళ్ళి సువార్తను ప్రకటించుడి అని ఆయన ముందుగా నిర్ణయించుకొని శిష్యుల్ని ఎంచుకొని ఆయన బాధనంతా వాళ్ళకి చెప్పి ఆయన బాధనంతా వాళ్ళ కళ్ళారా చూశారు. అదంతా చూడనిచ్చి ఆయన భూలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించి వీళ్ళని ఎంచుకున్న నిమిత్తం వీళ్ళని ఉపయోగించుకొని మొత్తం సర్వమానవాళికి సువార్తను అందించాడు ఆయన, అంటే శిష్యుల ద్వారా. ఇలాగనే మనల్ని కూడా ముందుగా ఆయన పిలుచుకుంటాడు, నిర్ణయించుకుంటాడు మనల్ని. అది ఆయన మన జీవితంలో తీసుకున్న నిర్ణయం ఏంటంటే, నా బిడ్డ ఈ యొక్క బాధ్యత నిమిత్తం పోరాడాలి, నా బిడ్డను నేను పంపిస్తున్నాను కాబట్టి ఈ కష్టంలో నా బిడ్డ కూడా పాలు పంచుకోవాలి, ఈ కష్టానికి నా బిడ్డ ఎదురెళ్ళాలి, ఈ కష్టాన్ని నా బిడ్డ భరించాలి, ఈ కష్టం నుండి నా బిడ్డ పారిపోవాలి అని కూడా ఆయన నిర్ణయిస్తాడు. అది దేవుని నిర్ణయం. ఇక్కడ మనం వాక్యం కనుక మళ్ళీ పరిశీలించినట్లయితే, వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను.
మొట్టమొదట మనం చదువుకుంది ఏంటంటే, మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను అన్న ఒక విషయం మనం చదువుకున్నాం. అంటే ముందుగా పిలుచుకుంటాడు, మన జీవితం గురించి ఆయన నిర్ణయం తీసుకుంటాడు. అది దేవుని నిర్ణయం. అంటే మనల్ని పిలవడం, మన బాధ్యతకు మనల్ని సిద్ధపరచడం, బాధ్యత నిమిత్తం మనల్ని పోరాడేదానికి శక్తిని అనుగ్రహించడం, ఇవన్నీ ఆయన నిర్ణయాలు అనమాట. అయితే రెండోది కనుక మనం చూసుకున్నట్లయితే ఇది కొద్దిగా ఈ రెండు సేమే కానీ కొద్దిగా వేరేగా ఉంటుంది. ఇది ఏంటంటే ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను. ఎవరిని పిలిచినో వారిని నీతిమంతులుగా తీర్చాడంట. అంటే ఆయన నిర్ణయంలో పిలుచుకున్న తన బిడ్డలందరూ కూడా నీతిమంతులుగా తీర్చబడాలి అని ఆయన ముందుగా ఏర్పరిచాడు, ముందుగా నిర్ణయించుకున్నాడు. ముందుగా ఈ భూలోకానికి పంపించి ఆయన బిడ్డలుగా, ఆయన పోలి నడుచుకునే వారిగా మనం ఉండేదానికి, మనం ప్రేమ కలిగి జీవించేదానికి, సహనం కలిగి జీవించేదానికి, ధైర్యం కలిగి జీవించేదానికి ఆయన మనల్ని ముందుగా ఏర్పరిచి పంపించి పిలుచుకొని బాధ్యతను మనం స్వీకరించేదానికి ఆయన దారిగా ఉన్నాడు. ఆయన యందు మాత్రమే మనం ప్రతి పనిని చేయగలుగుతాం. ఆయన నిర్ణయించుకున్నాడు కాబట్టి నా బిడ్డ అంటే మన క్వాలిటీస్ ఏవైతే ఉంటాయో అది దేవునికి తెలుసు. దేవుడిస్తేనే ఆ క్వాలిటీస్ మనకు వస్తాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ క్వాలిటీస్ని మనం హ్యాండిల్ చేయలేం. అది అక్కడ వచ్చేది. అక్కడ దేవుడు మనకు సహాయం చేయాలి అనుకున్న నిమిత్తం మనం ఆ ఒక్క క్వాలిటీస్ని హ్యాండిల్ చేయలేక మనకు క్లాష్ వస్తుంది. ఎలాగనంటే అపవాది మన జీవితంలోకి వచ్చి మనల్ని, మన జీవితాన్ని అలకలోలం చేయడం. అంటే వాడి నుంచి మనం తప్పించుకోవాలని మాత్రమే చూస్తాం, కానీ దేవుని బాధ్యతను విడిచిపెట్టేస్తాం, దేవుని నిర్ణయాన్ని విడిచిపెట్టేస్తాం. అంటే ఆయన మనల్ని నీతిమంతులుగా తీర్చాలి అని అనుకుంటుంటే మనం ఏం చేస్తామని అంటే అపవాది నుంచి తప్పించుకోవాలి ఎంతసేపు అని మనం అనుకుంటూ ఉంటాం. ఇక్కడ నీతిమంతులుగా చేయాలనుకుంటున్నాడు ఆయన, నీతిమంతులుగా నిన్ను ప్రతిబింబించాలనుకుంటున్నాడు లోకానికి. ఇక్కడ అదే ఉంది, నీతిమంతులుగా తీర్చెను. అది దేవుని నిర్ణయం. మరి మూడవదిగా మనం చూసుకున్నట్లయితే ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. ఎంత గొప్ప మాట చూడండి, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. ఇక్కడ మూడు స్టెప్పులు చెప్పాడు దేవుడు. ఏంటంటే ఎవరిని ముందుగా పిలుచుకుంటాడో వాళ్ళని నిర్ణయించి వారిని పిలిచెను, ఎవరిని పిలిచినో వారిని నీతిమంతులుగా చేస్తాడంట. మరి మూడవది, ఎవరిని నీతిమంతులుగా తీర్చినో వారిని మహిమపరచెను. అంటే నీతిమంతులుగా నీ జీవితంలో నువ్వు తయారైన తర్వాత ఆయన నిర్ణయం నిమిత్తం మూడో నిర్ణయం తీసుకుంటాడు నీ జీవితంలో ఆయన. ఏంటనంటే నిన్ను మహిమపరచాలి అని. ఎందుకంటే రెండు స్టేజెస్ నువ్వు దాటావు కాబట్టి.
నువ్వు నీతిమంతుడిగా తయారయ్యావు, నీతిమంతుడిగా తీర్చబడ్డావు, పిలుచుకొని ఆయన నిర్ణయించుకొని నీ జీవితంలోకి వచ్చిన తర్వాత ఆయనను నిర్ణయంగా నువ్వు తీసుకున్నావు, నీ జీవితంలో నువ్వు నీతిమంతులుగా తీర్చబడ్డావు. మూడవది మహిమపరచబడాలి. నువ్వు మహిమపరిచేదానికి ఆయన నిర్ణయం తీసుకుంటాడు. దాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. అయితే దేవుని నిర్ణయం అంటే ఇలాగుంటది. ముందుగా అన్ని ముందుగా సిద్ధపరుస్తాడు, ముందుగా స్థిరపరుస్తాడు, ముందుగా నడిపిస్తాడు, ముందుగా పిలుచుకుంటాడు, ముందుగా నిర్ణయించుకుంటాడు, అన్ని ముందుగా చేస్తాడు ఆయన. దేవుడి నిర్ణయం అంటే ముందుగా. ఈరోజు నువ్వు ఏదన్నా ఒక గొప్ప పని దేవుడి విషయంలో చేయాలంటే, దేవుని సువార్తను నువ్వు ప్రకటించాలంటే, దేవుని వాక్యం చెప్పేటప్పుడు నువ్వు వెళ్ళాలంటే ముందుగా సిద్ధపడు, ముందుగా నిర్ణయం తీసుకో, ముందుగా ప్రిపేర్ అవ్వు, ముందుగా ఆ ఒక వాక్యాన్ని నెవరు వేసుకో, తప్పేం లేదు. అక్కడ నీ అవుట్పుట్ ఎలా ఉంటుందో అది ఆశీర్వాదం. అంటే నువ్వు ముందుగా తీసుకున్న నిర్ణయం వలన నీ జీవితంలో నువ్వు మహిమపరచబడతావు. ఎందుకంటే దేవుని వాక్యం 10 మందికి ప్రకటిస్తావు కాబట్టి వాళ్ళు మంచిగా ఉంది అని చెప్తే ఆ ఒక్క మెప్పులు ఏవైతే ఉన్నాయో అవి నీకు వెళ్ళవు. అవి దేవుణ్ణి మహిమపరచబడతావు. అక్కడ నీ ద్వారా దేవుడు మహిమపరచబడతాడు. కాబట్టి నీ జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడి నిర్ణయం ఎలాగుంటుంది మరి అన్న, మన నిర్ణయం ఎలాగుంటుందన్న అని మనం చూసుకున్నట్లయితే, మనం ఇప్పుడు చదువుకున్న విధంగా ఆయన మనల్ని పిలుచుకుంటాడు కదా, అక్కడతోనే ఆగదాం. అక్కడ ఆగినట్లయితే మరి ఎవరిని ముందుగా నిర్ణయించినో వారిని పిలిచెను. దీనికి మనం ఫుల్ స్టాప్ పెడదాం. ఇక్కడ ఎవరిని ముందుగా నిర్ణయించినో వారిని పిలిచెను. మనం పిలుచుకున్నప్పుడు అనేక సందర్భాల్లో మనం పడిపోతాం. ఎలాగ పడిపోతాం అంటే, దేవుడు మనల్ని లోకాన్ని నుంచి వేరుపరిచినప్పుడు, దేవుడు మనల్ని లోకం నుంచి లాగినప్పుడు ఆయనలో బ్రతకాలి అని అనుకున్న నిమిత్తం, ఆ నిర్ణయం తీసుకున్న నిమిత్తం మన జీవితంలో ఒక నిర్ణయం తీసుకోవాలి మనం. ఆ నిర్ణయం ఏంటంటే మన జీవితాన్ని మార్చే నిర్ణయం. అది మన జీవితాన్ని మార్చే నిర్ణయం ఏంటి అని కనుక మీరు నన్ను అడిగినట్లయితే, దేవునిలో ఉండాలా వద్దా అన్న నిర్ణయం. దేవునిలో ఉండాలి, నీతిమంతులుగా తీర్చబడాలి అన్న ఒక నిర్ణయం దేవునిది అయితే, నీవు నీతిమంతులుగా కొనసాగింపబడాలా, దుష్టుడు వై నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకోవాలా అన్న నిర్ణయం నీ జీవితానికి సంబంధించింది. అది నీకు విడిచిపెడతాడు దేవుడు దాన్ని. దేవుడు నిన్ను నిర్ణయించుకొని పిలుచుకున్నాడు. మొట్టమొదట నీతిమంతులుగా తీర్చబడ్డాడు, మహిమపరిచాడు దేవుడు. దేవుడు చేయాల్సిన కార్యాలన్నీ అయిపోయినాయి నీ జీవితంలో. అయితే అవి కొనసాగించబడాలంటే నీ నిర్ణయం అవసరం. ఇక్కడ నీవు నిర్ణయం తీసుకోవాలి. దేవునిలో ఉండాలా, అపవాది శోధనలు తట్టుకోలేక బయటికి వెళ్ళిపోయి నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకోవాలా అన్న ఒక విషయం. అన్నా, అపవాది శోధనలు అంటే ఎలాగుంటాయో నీకు తెలిసినట్లేదు, నువ్వేమో ఉండమంటున్నావు అని మీరు అనొచ్చు. ప్రతి ఒక్కరి జీవితంలో, దేవుణ్ణి వెంబడించే ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్యాలు ప్రతి ఒక్కటి కూడా సాధ్యం. అపవాదికి సాధ్యం. దేవుణ్ణి వెంబడించే ప్రతి ఒక్కరి జీవితంలో ఇవన్నిటిని అపవాది వదులుతాడు. అంటే దేంట్లో ఒక దాంట్లో అయిన కాళ్ళు మనం ఊబిలో వేస్తావని, దేంట్లో ఒక విషయంలో అయినా దేవుణ్ణి విడిచిపెట్టేస్తామని, ఎందులో ఒక దాంట్లో అయినా దేవుణ్ణి మనం దూరం పెడతామేమో అని, ఒక్క గుంటలో అయినా మనం పడిపోతామని, మన అనారోగ్యమైన గుంట కానివ్వండి, ఆర్థికమైన గుంట కానివ్వండి, లేదంటే మన శోధనల గుంట కానివ్వండి, మన శ్రమలు ఏవో మనకున్న ప్రతి ఒక్క కష్టం నుంచి అపవాది వచ్చేదాన్ని చూస్తాడు. అక్కడ మనం ఒక వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే ప్రియులారా, రెండో దినవృత్తాంతముల గ్రంథము 15వ అధ్యాయము 7వ వచనం కనుక మనం చదువుకున్నట్లయితే, దేవుడు తీసుకున్న నిర్ణయం నిమిత్తం, నీవు తీసుకున్న నిర్ణయం నిమిత్తం ఎటువంటి ఉపయోగం ఉంది? ఒకవేళ ఉపయోగమే లేదేమో అని నీవు అనుకున్నట్లయితే ఎటువంటి నిర్ణయం నీవు తీసుకోకూడదు, నేను దేవునిలోకి వెళ్ళకూడదు, దేవుని విడిచిపెట్టాలని నీవు అనుకుంటున్నట్లయితే ఒక వాక్యాన్ని నీకు నేను ఈరోజు తెలియజేస్తున్నది. దినవృత్తాంతముల గ్రంథం రెండో దినవృత్తాంతముల గ్రంథము 15వ అధ్యాయము 7వ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, కాగా మీరు బలహీనులుగా కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. ఆమేన్. ఇక్కడ వాక్యం మనకి ఏం తెలియజేస్తుందంటే, కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. బలహీనులుగా ఉండొద్దు, ధైర్యం తెచ్చుకోమని ఎందుకు చెప్తుంది వాక్యం ఇక్కడ? దేవుని నిర్ణయం అంటే బలహీనంగా ఉండడం కుదరదు, ధైర్యం తెచ్చుకోవాలి. ధైర్యం తెచ్చుకొని నీవు నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం దేవునిలో నువ్వు ఎన్ని శోధనలు వచ్చినా నిలబడతావు నిర్ణయం తీసుకోవాలి. దేవునిలో ఎన్ని శోధనలు వచ్చినా కూడా, దేవునిలోకి మనం వచ్చినప్పుడు ఎన్ని శోధనలు వచ్చినా కూడా ఆ శోధనలన్నింటిని ఎదిరించి జయించి, కొన్ని శోధనలకు పారిపోయి, పారిపోయి అంటే దేవునిలోంచి పారిపోయి కాదు, ఆ శోధనలను తప్పించుకొని నిలబడతాను అని నీవు నిర్ణయం తీసుకోవాలి. మొట్టమొదట నీవు నిర్ణయం తీసుకోవాల్సిన విషయం ఏంటంటే, నీవు దేవునిలో ఉండాలా వద్దా అన్న నిర్ణయం. అది నీకు దేవుడు విడిచిపెట్టేస్తాడు నీకే. అయితే ఈరోజు నీ నిర్ణయం ఏముంది? నువ్వు విడిచిపెట్టాలి అంటే నీవు తీసుకున్న నిర్ణయానికి తప్పకుండా దేవుడు సఫలతను అనుగ్రహిస్తాడు అని ఇక్కడ వాక్యం మనకు తెలియజేస్తుంది. నీవు తీసుకున్న నిర్ణయానికి తప్పకుండా దేవుడు ఫలాన్ని అనుగ్రహిస్తాడు అని వాక్యం ఇక్కడ తెలియజేస్తుంది. నీవు నిర్ణయించుకున్న నిర్ణయానికి తప్పకుండా విలువని దేవుడు ఇస్తాడు అని వాక్యం ఇక్కడ మనకు తెలియజేస్తుంది. అంటే నీవు చేసిన పనికి తప్పకుండా నీకు జీతం వస్తుంది అనమాట. అంటే జీతం అంటే డబ్బులు కాదు, మామూలు చెప్తున్నా. నీవు చేసిన పనికి తప్పకుండా దేవుడు నీకు ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తాడు. ఇక్కడ అదే ఉంది, నీ కార్యము సఫలమగును. నీవు దేవునిలోకి వచ్చి నిర్ణయం తీసుకున్నావంటే ఏం ఉపయోగం ఉంది, ఆయన ఎట్టో కనపడ్డు నాకు, నేను ఆయన నిర్ణయం తీసుకోవడం ఏంది, ఇవన్నీ పిచ్చి పనులు ఏమో నీవు అనుకున్నట్లయితే ఇక్కడ చెప్తున్నది ఏంటంటే ఇవన్నీ అపవాది కార్యాలు. వీటన్నిటిని జయించితే నువ్వు వీటినన్నింటిని ఎదుర్కొంటే నీ జీవితంలో దేవుని నిర్ణయాన్ని గనక నువ్వు గ్రహించినట్లయితే నీ కార్యము సఫలమవుతుంది. ఈ నిర్ణయాన్ని ప్రతి ఒక్కరూ తీసుకోవాలని నేను ఆశపడుతున్నాను ప్రియులారా. దేవునిలో మనం ఎదగాలి అని అనుకున్న నిర్ణయం, దేవునిలో మనం పోరాడాలి అనుకున్న నిర్ణయం, దేవునిలో మనం కొనసాగాలి అనుకున్న నిర్ణయం, ఈ నిర్ణయం మనం తీసుకోవాలి. అంటే దేవుడు మన కొరకు ముందుగా ఏర్పరిచిన నిర్ణయం తీసుకున్నాడు, పిలుచుకొని మమ్మల్ని. మనం దేవుడు మనల్ని ముందుగా ఏర్పరచుకొని నిర్ణయం తీసుకున్నాడు, నా బిడ్డని ఈ యొక్క బాధ్యత నిమిత్తం నేను కొనసాగించాలి అని. అలాగనే నీ జీవితంలో కూడా దేవుణ్ణి కొనసాగించాలా, నీ జీవితాన్ని అపవాది చేతికి అప్పగించాలా అన్న ఒక నిర్ణయం నీవే తీసుకోవాలి ఈరోజు. మరి ఏ నిర్ణయం వైపు వెళ్తావు నువ్వు ఈరోజు? దేవునిలో కనుక నువ్వు ఉన్నట్లయితే, దేవునిలో కనుక నువ్వు జీవించినట్లయితే, దేవునిలో కనుక నువ్వు ముందు కొనసాగిపోయినట్లయితే నీ కార్యము సఫలమవుతుంది. అపవాది చేతికి కనుక నువ్వు అప్పగించబడితే నీ జీవితం సర్వనాశనం అవుతుంది. జ్ఞాపకం చేసుకో, ఈరోజు నీ నిర్ణయం ఏంటి? ప్రార్థన చేయి, నీ నిర్ణయం ఏంటో దేవుడిని అడుగు. ఏ నిర్ణయం తీసుకోమంటావు ప్రభు అని దేవుణ్ణి ఈరోజే వేడుకో. తప్పకుండా ఆయన జవాబును అనుగ్రహిస్తాడు. మన కుటుంబాలందరికీ ఆయన తోడిండి కాపాడి బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, తరముల వరకు మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాన్ను అనవాడు అని దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. అల్ఫా ఒమేగా నా దేవ, మమ్మల్ని కాపాడే దేవ, నడిపించే దేవ, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించే దేవ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ ప్రియ బిడ్డల్ని, ప్రియ కుటుంబాలను నా తండ్రి, ఈరోజు ఎంతో మంది నా తండ్రి నాయన వాళ్ళ వాళ్ళకి జీవితంలో నా తండ్రి వచ్చే ప్రశ్నలకు నా తండ్రి సమాధానం తెలియక నా తండ్రి సతమతమవుతుండగా నా తండ్రి నీ దగ్గరకు వచ్చి నా తండ్రి నేను ఆ సమాధానాన్ని పొందుకోవాలి, ఆ సమాధానాన్ని వెతకాలి అని ఆశపడుతుండగా నా తండ్రి ప్రతి బిడ్డకి జవాబును అనుగ్రహించమని వేడుకొంచాను నా తండ్రి. ప్రతి బిడ్డని నడిపించమని, ప్రతి బిడ్డని రక్షించమని, నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకొంచాను నా తండ్రి. అనారోగ్య స్థితిలో ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోమని వేడుకొంచాను నా తండ్రి. ఎటువంటి సాతాను చీకటి అంధకార శక్తులు నా తండ్రి ఆ బిడ్డలో దూరి నా తండ్రి ఇబ్బందులు పెడుతున్నాయో నా తండ్రి, యేసు నామంలో నా తండ్రి ఆ ప్రతి ఒక్క అంధకార శక్తి మటిమాయమవునుగాక. నీ సహాయం ప్రతి ఒక్క బిడ్డని వర్ధిల్లులాగున తన జీవితంలో చేసేదానికి నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. నీ కృప నా తండ్రి ప్రతి ఒక్క కుటుంబంలో నా తండ్రి ఆశీర్వాదాన్ని అనుగ్రహించేదానికి, సహాయం చేసేదానికి నీ కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. నీవు నడిపించమని, ప్రతి బిడ్డని ఆశీర్వదించమని, దర్శించమని వేడుకుంటూ మరొకసారి నా తండ్రి నేను దేశ సరిహద్దులను జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటూ, ప్రాణం పెట్టిన జవాన్ల గురించి జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటూ ఆయన ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరాలు మాకు తెలుపుచున్నారు నా తండ్రి. ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరాలను నీ పాదాలు చెంత పెట్టి ఉన్నాను నా తండ్రి.
ఈ జవాబును అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నేను మరలా నా తండ్రి నీ రాకడ సమయం కనుక ఆలస్యమైనట్లయితే మేమందరం ఒక దగ్గర చేరి నిన్ను ఆరాధించే భాగ్యాన్ని మా ప్రసాదింప చేయమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకుని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.